పరశురాముడికి తన శిష్యుడైన భీష్ముడితో ఎందుకు యుద్ధం జరిగిందో తెలుసా? కాశీ రాకుమార్తె అయిన అంబాదేవిని భీష్ముడు స్వయంవరం నుంచి బలవంతంగా తీసుకుని రావడంతో అంబాదేవి తనను వివాహం చేసుకోమని భీష్ముడిని కోరుతుంది. భీష్ముడు నిరాకరించడంతో ఆగ్రహించిన అంబాదేవి భీష్ముడు గురువైన పరశురాముడి వద్దకు వెళ్లి తనకు జరిగిన అన్యాయం గురించి వివరిస్తుంది. దాంతో పరశురాముడు అంబాదేవికి న్యాయం చేకూర్చుతానని ఆమెను ఓదార్చి భీష్ముని తన వద్దకు రప్పిస్తాడు. తన వద్దకు వచ్చిన భీష్ముడితో, భీష్మ, నువ్వు ఎందుకు ఈ స్త్రీని స్వయంవరం నుంచి బలవంతంగా తీసుకొని వచ్చావు? అయితే తీసుకొని వచ్చిన తర్వాత తిరస్కరించడం సరికాదు. ఇప్పుడు ఈమెను కాదనడం ధర్మం కాదు. వెంటనే అంబాదేవిని వివాహమాడి దాంపత్య జీవితంలో సంతోషంగా ఉండు అని చెబుతాడు. దానికి భీష్ముడు, గురువర్య, నేను ఈమెను స్వయంవరం నుంచి తీసుకుని రావడం నిజమే, కానీ ఈమె ప్రేమ విషయం తెలిసిన వెంటనే ఈమె ప్రేమించిన శాల్వరాజు వద్దకు పంపించాను. ఇందులో నేను చేసిన అపరాధం ఏముంది? నేను జీవితాంతం బ్రహ్మచారిగా ఉంటానని ప్రతిజ్ఞ చేశాను. నేను నా ప్రతిజ్ఞను మీరను అని చెబుతాడు. పరశురాముడు ఎంత ప్రాధేయపడినా భీష్ముడు అంగీకరించకపోవడంతో పరశురాముడు ఆగ్రహిస్తాడు. అలా వారి మధ్య భీకర యుద్ధం జరుగుతుంది. పరశురాముడు భీష్ముడి పైన బాణాల వర్షాన్ని కురిపిస్తాడు. భీష్ముడు ఆ బాణాలను ఎదురు బాణాల ద్వారా ఎదుర్కొంటాడు. అలా వారి మధ్య ఇరవై రెండు రోజుల పాటు భీకర యుద్ధం జరుగుతుంది. అప్పుడు పరమశివుడు ప్రత్యక్షమై వారి ఇరువురిని శాంతింపజేస్తాడు.